సరే మేడం, నేను మళ్ళీ వచ్చినా గానీ మీరు నన్ను మళ్ళీ అపార్థం చేసుకోరని గ్యారంటీ ఉందా?
మీరేం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి.
నన్ను కాలేజీకి రావద్దని చెప్పిందే అనుపమ మేడం గారు. తను నాకు చెప్పిన విషయాన్ని నేను పెడచెవిన పెట్టదలుచుకోలేదు. ఇప్పుడే కాదు, తను ఎప్పుడు ఏ పని చెప్పినా గాని శిరసా వహిస్తాను, దాన్ని పాటిస్తాను.
అయితే మేడం నొప్పిస్తే వస్తారా?
బలవంతంగా ఆవిడికిష్టం లేకుండా నన్ను పిలిపించినా గాని నేను శ్రద్ధగా పనిచేయలేను. మేడం కూడా ఇబ్బందిగానే ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు మేడం ఇదంతా? అయినా మళ్ళీ కాలేజీకొచ్చి పదే పదే నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు మేడం.
నీ కొడుక్కైనా తెలుసా వాళ్ళ నాన్న ఎవరని?
ఇంక చాలా ఆపుతారా? మీరు మాట్లాడేదేది నాకు నచ్చడం లేదండి.
మేడం చెప్పాలనుకున్నప్పుడు చెప్తారు, వద్దనుకుంటే ఆగిపోతారు. మేమేం ఆవిడ్ని బలవంతం చేయడం లేదు.
ఏంటి మమ్మీ, ఏం ఆలోచిస్తున్నావు? ఆ మనుగాడు అనుపమ గురించేనా? వాళ్ళ గురించి ఒక క్లారిటీ రావడానికి కొంచెం టైం కావాలన్నావు కదా, సరిపోయిందా టైం? వచ్చిందా క్లారిటీ?
ఆ వచ్చింది నాన్న.
ఏంటి మమ్మీ, ఏం క్లారిటీ వచ్చింది? వాళ్ళ మధ్య గొడవ కారణమేంటి?
నా అనాలిసిస్ ప్రకారం మనుకి తండ్రెవరో తెలీదు. అదే వాళ్ల గొడవకి కారణమై ఉంటుంది.
ఏంటి మమ్మీ నువ్వనేది నిజమా?
వందకి వంద శాతం నిజం.
అయినా తండ్రెవరూ తెలియకపోవడం ఏంటి? అలా ఎలా తెలియకుండా ఉంటుంది?
తల్లి చెప్తేనే కదా పిల్లలకి తండ్రి గురించి తెలిసేది.
తను చెప్పకుండా ఎందుకుంటుంది?
చెప్తే సమస్యలొస్తాయని. కొంతమంది చెయ్యాల్సిన పని చెయ్యకుండా ఎందుకు ఆపుతారంటే ఆ పని జరగడం వల్ల సమస్యలొస్తాయని ఆగిపోతారు. అలాగే ఇక్కడ తండ్రి గురించి తెలిస్తే ఏం కొంపలు మునుగుతాయోనని అనుపమ చెప్పలేదేమో. ఒకవేళ ఆ తండ్రి ఎవరో చెప్పకూడని వ్యక్తి అయి ఉండొచ్చు కదా, అందుకే ఈ విషయం సీక్రెట్గా ఉంచిందేమో. చిన్నతనంలో అంటే అమ్మని గట్టిగా అడగలేక మను ఆగిపోయుంటాడు. కాని ఎదిగిన తర్వాత అడక్కుండా ఉండలేడు కదా.
తన తండ్రెవరో తెలుసుకోవాలని ఉంటుంది కదా, అదే విషయం గట్టిగా అడుగుంటాడు. ఇద్దరి మధ్య గొడవయ్యుంటుంది. అప్పట్నుంచి ఇద్దరి మధ్య మాటలు కూడా లేవేమో.